అందరికీ పెద్దలందరికీ నమస్కారం అండి. ఇవాళ నుంచే నేను ప్రెసిడెంట్గా వచ్చానండి. తీగల రాజా గారి వారసత్వంగా, ఆధిపత్యంగా అన్నారు ఆయన, ఆధిపత్యంగా కాదు వారసత్వంగా.
అంతే.
ఇది చాలా సంతోషం అండి. ఏ
నెట్
కింద కింద పెట్టుకోండి.
చూడు ఎవరు వచ్చారు.
రాజా గారు అంతా చెప్పేశారండి, ఇంకా చెప్పడానికి పెద్దగా ఏం మిగలలేదు మాకు. అందులో రైతుల కోసం, ఆడిటర్స్ కోసం, అట్లాగే డాక్టర్స్ కోసం పూర్తిగా చెప్పేశారు. ఒకటే పాయింట్ యాడ్ చేస్తారు, మానసికంగాను ఫిజికల్గాను బాగుండడానికి డాక్టర్స్, ఫైనాన్షియల్గా బాగుండడానికి ఆడిటర్స్, అసలు ముందు ఎనర్జీ ఉండడానికి రైతు. అందరికీ సన్మానం చేస్తారు. Thank you, thank you.
మా సెక్రటరీ గారు కూడా మాట్లాడవచ్చు.
Good evening everyone. నా పేరు సురేష్ ఉదయగిరి అండి. నేను ఇప్పుడు ఈరోజు సెక్రటరీగా మన ఎంఎన్ వెంకట్ గారికి ఆయన ప్రెసిడెంట్గా జరుగుతున్న ఆధ్వర్యంలో నేను సెక్రటరీగా పనిచేస్తున్నానండి.
ఆయన ఎవరు?
మా క్లబ్ స్టార్ట్ చేసి సుమారుగా రెండు సంవత్సరాలు దాటింది. ఈ రెండు సంవత్సరాల కాలంలో మేము వివిధమైన అంటే రకరకాల ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నామండి సమాజానికి ఉపయోగపడేలాగా. ఏదైతే మా క్లబ్ చేపట్టిన ప్రోగ్రామ్స్ ఉన్నాయో ఈ సంవత్సర కాలంలో మేము మేము పనిచేసే ఈ సంవత్సర కాలంలో అన్ని కూడా కంటిన్యూ చేస్తాము. అన్ని అంతకన్నా బాగా చేయాలని మేము ట్రై చేస్తూ ఉన్నాము. అండ్ అలానే మేము ఈ రోజు చార్జ్ తీసుకున్నాం. ఈ రోజునే Doctors Day, Chartered Accountants Day and International Farmers Day రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మిమ్మల్ని అందరినీ సత్కరించుకునే అవకాశం మాకు వచ్చింది. మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ ఇచ్చేసినందుకు మా క్లబ్ తరఫున ధన్యవాదాలు అండి. Thank you so much sir.
ఉమ్. ఉమ్.
ఒకటి ఒకటి తీసి చూడు, బట్టలు పెట్టుకుంటే రైట్. రండి ఉండండి, మ్యూజిక్ మ్యూజిక్ వైజ్ అదే కదా, రెండు దండ.
ఇస్తున్నా ఇస్తున్నా.
రాజు సన్నయ్య మేడం ఇది ఆ మైక్ మైక్ మైక్
ఆనందకరమైన సమయం ఇది. రాను రాను అన్ని క్లబ్బుల్లోని అన్ని సంస్థల్లోని కూడా ఈ సాంప్రదాయం రావాలని, రైతులు మనం గౌరవించుకోవాలని మేము తెలియజేస్తూ తనకు జరిగిన సన్మానం మీద వారి యొక్క స్పందనని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
హలో, నా పేరు పుల్లనాయుడు అండి. రైతుగా నన్ను గుర్తించినందుకు, హలో హలో నన్ను రైతుగా గుర్తించినందుకు, సన్మానం చేసినందుకు మీరందరికీ కృతజ్ఞతలు. నేను కొబ్బరి రైతునండి, కోకో రైతు కూడానండి. నేను నేను మా వెంకట గారిది వ్యవసాయం చేస్తానండి. నాకు మాట
పర్లేదు పర్లేదు, ఓకే అమ్మా, thank you Babu.
ఏం పర్లేదు. రాజా గారు.